హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఈ రోజు అయితే మేము బయలుదేరి ఇప్పుడు ప్రోగ్రామ్కి అయితే వెళ్తున్నాము. సో అనంత్ కూడా మేకప్ వేసుకుంది, అందుకే చూపిస్తుంది, గ్లాజీ మేకప్ అనమాట. సో మేకప్ వచ్చేసి సంధ్య చేసింది. యాప్ట్ మేకప్ అని ఉంటుంది మీకు. Apt makeover, yes, apt makeover నాకు ఐడియా ఉంది సంధ్యక్కది. సో సంధ్యకు సంబంధించిన మేకప్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను విత్ ఫోన్ నెంబర్ అండ్ అలాగే ఆ, తన ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఇస్తానండి మీకు.
సేమ్ సేమ్ వేసుకున్నాం అన్న చెల్లెళ్ళం.
సో ఓ మేము సేమ్ వచ్చాము మనం, ఎక్స్పెక్ట్ చేయిందనమాట.
యోధ కూడా మ్యాచ్ అయింది నా దగ్గర.
ఏదో అటు వెళ్దాం, కొంచెం లైటింగ్ వస్తుంది, ఇటు మీరు కనిపించట్లేదు మాకు. ఆ.
అయితే నేను వీళ్ళతో మ్యాచ్ అయినా.
సో ఇదే వీళ్ళంతా మా- ఇలా రెడీ అయిపోయారు.
నువ్వు కూడా వాళ్ళతో.
దీవెన్ దా దాదా ఇప్పుడైతే బయలుదేరుతున్నామండి.
కాదు,
యోధ ఎలా రెడీ అయిందో కూడా మీరు చూడొచ్చు, ఇప్పుడు చూపిస్తాను.
నువ్వే
సో ఫస్ట్ ఆనంద్ ఇలా రెడీ అయింది. నేను మీకు బ్యాక్ కెమెరా పెడతా ఒక్క నిమిషం. సో దీవెన్ గాడేమో ఇలా రెడీ అయ్యాడు. దీవెన్ ఏది యోయో ఇలా రెడీ అయ్యాడు. అన్ననేమో ఇలా క్యూట్గా రెడీ అయింది. జరుగు నువ్వు కొంచెం, మా నువ్వే రా- ఒక్కొక్కరు రండి. సొంత ఇలా రెడీ, ఉమార్ ఇలా రెడీ అయింది. సో ఫ్యాషన్ షో అంట. సునీతనేమో ఇలా రెడీ అయిపోయింది అనమాట. సో మధు కూడా అలా రెడీ అయ్యాడు. యోధమ్మ ఏమో యోధా డ్రెస్ మొన్న తీసుకున్నాం కదా మధు, నువ్వే మొన్న తీసుకున్నాం కదండి దిల్సుఖ్నగర్లో డ్రెస్ ఇదనమాట. యోధా అయితే ఇలా రెడీ అయింది. సో తిన్ని కూడా యోధాని కూడా ఆ, మన మేకప్ యాప్ట్ సంధ్య ఇలా రెడీ చేసింది అనమాట. ఇప్పుడే తను బయలుదేరి వెళ్ళిందండి, కచ్చిపడింది.
నన్ను కూడా రెడీ చేయలేదు, నేనే రెడీ.
సో ఇలా ఇలా ఉందన్నమాట. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఇప్పుడైతే ప్రోగ్రామ్ బయలుదేరుతున్నాం, అక్కడ ఎలా ఉంటుందో ఏంటో అనేది నాకు కూడా అంటే అక్కడికి వెళ్ళాక కానీ తెలియదు. అసలుకి లేట్ అయిపోయింది. బేసిక్గా సిక్స్ థర్టీకి వద్దాం అనుకున్నాము, కానీ వాళ్ళు సెవెన్ థర్టీకి వచ్చేయండి సార్ అని చెప్పేసి మెసేజ్ చేశారు. సెవెన్ థర్టీ అనేసరికి ఎయిట్ అయిపోయింది. సో ఆల్మోస్ట్ we are going అనమాట. సో పదండి పదండి వెళ్దాం, బయలుదేరదాం పదండి.
లైట్లు, ఫ్యాన్లు, ఏసీ అన్ని బంద్ చేయండి.
ఏసీ ఏసీ అది రిమోట్ ఏదిరా?
బంద్ చేసా, బంద్ చేసా ఏసీ.
ఆ, పా.
పద.
కచ్చిప్స్
ఏదో ఒక ఫోటో దిగి ఇక్కడ. లేట్ అవుతుంది మమ్మీ, వచ్చింది.
అక్కడ దిగుదాంలే.
పద ప్లీజ్. మా
ఎట్లా దింపుతా అది ఫోన్లో? ఒక్క నిమిషం ఒక్క నిమిషం అండి. మా ఆవిడని ఫోటో దింపబోతే అసలు ప్రపంచంలో ఫోటోలు అంటే ఇష్టపడే వాళ్ళల్లో మొదటి వ్యక్తి మా సునీత అనమాట అండి.
అమ్మ, నా జుట్టు అయితే
అసలు ఎంత ఇష్టం.
ఫొటోస్ దింపుతారు, తర్వాత స్పేస్ లేదని మొత్తం డిలీట్ చేస్తారు. మరి వేసుకోవాలి.
రెడీ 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 ఆగండి ఆగండి, రెడీ రెడీ ఆగు.
డాడీ ఎయిట్.
అరే నేను ఒక్కసారి నేను జరుగు నువ్వు నువ్వు ఆ సునీత రాలేదు. మా ఆవిడికి మళ్ళీ కలర్ పెట్టాలి.
డాడీ
ఆగు ఏదో అమ్మ మళ్ళీ కలర్ పెట్టకపోతే ఎందుకు నన్ను ఇట్లా దింపారు నల్లగా అంటది.
నేను చెప్తున్నాను.
రెడీ రెడీ అబ్బా రే, అరే రాకండి ఎవరో ఒకళ్ళు.
నాకు నచ్చిన ఫోటోలే స్టేటస్ పెట్టుకుంటా, నచ్చని అసలే పెట్టను నేను. నన్ను బాగా దింపితేనే పెట్టుకుంటా.
రాగ దించితే కాదు, కలర్ దింపుతా అని చెప్పు.
లైట్ ఫ్యాన్ బంద్ చేద్దాం.
వద్దా?
మళ్ళీ ఇక్కడికి వస్తాం.
ఏంటి వాచ్ లేదు.
దీవెన్ ఇప్పటిదాకా ఉండి ఇప్పుడు వాచ్ అడిగితే ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
అదే వచ్చే ఫోన్ చూసుకుంటా.
దీవెన్ రా, బ్యాగ్లో సైడ్ లిప్లో అంట. బాబా ఇప్పటిదాకా వెయిట్ చేసి ఎయిట్ ఓ క్లాక్ అయిందిరా.
యోధ ఇదిగో ఉమా, ఇది మీదే పవర్ బ్యాంక్, ఇది ఛార్జింగ్.
నాదే అది.
ఇప్పుడు ఏమొద్దుగా పదండి, ఉన్న ఫోన్ రెండు. యోధా నేను బ్లాక్ ఐఫోన్ తీసుకొస్తున్నాను, ఇదొకటి తెస్తున్నాను అంతే కదమ్మా. యోధా
అంతే.
ఏంటి?
మరి నేను వేసుకోవాలి.
కార్ తాళం తీసుకుందాం షూస్ వేసుకో.
నాకైతే టైట్ ఉంటాయి. ఏ షూస్ అవి నాకు లూజ్.
ఓ యోధా మర్చిపోయాను నాన్న, నువ్వు నువ్వు ఎందుకు గుర్తు చేయలేదు యోధా?
అన్న తాళం ఇవ్వు.
గుర్తు చేస్తుంటే చెప్పుల గురించి, చెప్పులు మంచి తీసుకున్నావన్నీ
అక్కడికి వెళ్ళిన తర్వాత
ఉమా ఉమా కూడా తీసుకున్నా.
మర్చిపోతా ఉన్నాం.
ఆడ ఉన్నాయిగా
పోయేటప్పుడు కొనుక్కోవాలి, లేట్ అవుతుంది. ఇప్పటికి ఇప్పటికే లేట్ అయిపోయింది అనుకుంటే.
వచ్చేటప్పుడు.
వచ్చేటప్పుడు ఉంటే కొనుక్కోవాలి.
అవా వచ్చేటప్పుడు
దీవెన ఏం కాదు, ఇవి వస్తాయి చూడు ఒకసారి. లావు చూసిన వేసుకున్నా.
తాళం తాళం నాకు ఇస్తావా? నేను పట్టుకుంటా, జోబులు వేసుకుంటా.
దీంట్లో కూడా ఉన్నాయి కదా.
యోధ వేసుకుంటుందంట.
సుంతా చీర బాగుందండి. సుంతా చీర ఎప్పుడో కొన్నా గుర్తు రావట్లేదు నేను.
రాఖీకి పోయినసారి రాఖీ.
ఒకసారి
చాలా బాగుంది, నా ఫేవరెట్ కలర్ అనమాట ఇది. చాలా బాగుంటుంది, రేర్గా అనిపిస్తాయి ఇట్లాంటి కలర్ కాంబినేషన్స్.
రైట్
మీకు ఎలా అనిపించింది కామెంట్ రూపంలో తెలియచేయండి. పదండి పదండి మధు, కార్ తిప్పు నువ్వు.
యోధ నీవు షూ వేసుకో బ్లాక్వి.
నీ శాండిల్స్ ఎవరా?
నువ్వు చెప్పాలి కదా ఇందాక నేను వెళ్ళినప్పుడు.
ఏంటి మార్చుకున్నారు వాళ్ళు చెప్పులు, ఎవరికి వాళ్ళే ఉన్నాయి చెప్పులు. కానీ ఇంకొంచెం
ఇక్కడ ఇది వేయలేకపోలేరు కదా, అన్నీ అక్కడ ఉంటాయి కాదంటలేను.
దీవెన్ కార్లోనే ఉన్నాయి.
బయట ఏదో ఇంత వేడి ఉంది బయట మరి.
శాండిల్స్ వేసుకోపోనా
బయట వేడిగా ఉందనే అనేది మరి అక్కడ అక్కడ ఫంక్షన్ హాల్లో కూడా వేసి లేదు అక్కడ అంట మరి.
ఇవి ఓకేనా? కొంచెం ఇట్లా కొంచెం కాలు వెనక్కి దీవెని శాండిల్స్ వేసుకున్నాని. అమ్మో ఏంటి
సో
చెప్పండి తీసుకురా.
అది లైట్ జప్పని వెళ్ళింది.
వెనకాల
సో మేము అక్కడికి వెళ్ళిన తర్వాత వీలుని బట్టి వీడియో తీసి పెడతానండి, లేకపోతే మధు వాళ్ళన్న వీడియో తీసి పెడతారు.
దీవెన మీద కూర్చుంటే ఇక్కడ కాలు సరిపోదు, మమ్మీ ఇటు రావాలి.
నేనైతే వీడియో తీయలేనేమో ఇంకా. ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. సో మీరందరూ కూడా అందరూ పిల్లల ప్రోగ్రామ్ బాగా జరగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకున్నా, మీరు కూడా కోరుకోండి. సో ఎవరికైతే విన్నర్స్ అవుతున్నారో నేను వెయిటింగ్లో ఉన్నాను అనమాట.
దీవెన్ మళ్ళీ ఏంటంటే చాలు కదా.
సో పొద్దున డ్యాన్స్కి వెళ్ళి చూద్దాం అనుకున్నాను, కుదరలేదు. పిల్లల డ్యాన్స్లు డ్రాయింగ్లు అవి చూడటం కుదరలేదు. సో ఇప్పుడైనా కొంతమంది పిల్లల పర్ఫార్మెన్స్ చూడడానికి వెళ్తున్నాను.
ఏసీ పిల్లగైనా
సో మొత్తానికి అయితే ఏసీ ఫుల్గా వేయాలంటే చూసారు ఎలా ఉందో, నాకు అలా ఉంటుంది అనమాట.
చేది కూర్చుకుంటావా?
ఇదిగోండి.
రారా ఏయ్,
సో యో పద పద పద, ఎవరేయలేదు.
జోరు వేయలేదు. ఇప్పుడు వేసారు, వచ్చేసినావు.
చెప్పులు వేసుకుని వచ్చాడు.
సో
కాదు, వీటి స్లిప్పర్స్ వేసుకునే శాండిల్స్.
ఇంకో కార్లోనే ఉంది.
సో కార్లోనే ఉన్నాయండి ఆ స్లిప్పర్స్ వాడివి. చీకటి సరే వాడికి వచ్చేసరికి సీట్ లేదు, మళ్ళీ మీరు ముందు కూర్చున్నా అంటే మనం మనం ఏం చేయలేమని చెప్పు.
ఎంతసేపు రా నీకు అందుకే
మాతో వస్తేనే మాతో ఉన్నట్టుగా ఉంటుంది. మళ్ళీ శ్రీను అండి మధ్యలో వాడు ఏంటంటే మా మేము వెళ్ళాక కూర్చున్నాక వచ్చాడు అనుకోండి, మీ మధ్యలో కూర్చుంటాం, వాడికి సీట్ ఉండదు.
వచ్చే.
మళ్ళీ వచ్చిన తర్వాత వాడు అంతే నన్ను వదిలిపెట్టి కూర్చున్నా అంటే మళ్ళీ ఒక గోల.
వేసుకి మనం
సరే సరే.
సో ఇదన్నమాట అండి మా వెంచర్ ఇది. కొంతమంది ఇన్స్టాగ్రామ్లో యోధా డాన్స్ వీడియోస్ అవి చూసి రోడ్డు మీద వేస్తున్నారు ఏంటో అనుకుంటున్నారు. ఇది మా వెంచర్లో రోడ్లు అండి, ఇవి వెంచర్ రోడ్లు అనమాట.
రోడ్డు
సో ముందుగా చెప్తున్నాను, ఫోటో షూట్స్ అవన్నీ కూడా మాకు
ఇక్కడ చాలా ఫోటో షూట్స్, ప్రీ వెడ్డింగ్స్ అని ఇక్కడ
వెడ్డింగ్
అన్నీ జరుగుతాయి.
జరుగుతాయి.
సో మొన్న వచ్చినప్పుడు అయితే కుందేలు కనిపించింది, ఇప్పుడు ఏం కనిపిస్తుందో ముందు జాగ్రత్తగా కెమెరా అయితే ఆన్ చేసి పెట్టేశాను. సో ఇప్పుడు ఏం కనిపిస్తుందో చూద్దాం.
ఏ
రోడ్డు కనిపిస్తుంది.
ఏమీ కనిపించదు.
animals come on, A guys come on.
అన్న కారు ఎక్కితే ముక్కులు మూసపోయి.
అనంత్ కారెక్తే ముక్కులు మూసుకుపోయింది. తెలుగు బాగుందా అండి? చాలా బాగుంది.
కారు తీసుకున్న రాంగ్లోనే
మా మావిడ తెలుగు రాదండి మావాడికి.
Anand, నీ ఫ్రెండ్స్ పిలు.
ముక్కులు మూసిపోయి వాయిసే రాదని.
ఆనంద్ నీ ఫ్రెండ్స్ పిలువంట.
ఎవర్రా ఫ్రెండ్స్?
అవును,
సో ఇక్కడ బాగా ఫోటోషూట్స్ జరుగుతాయండి. ఫోటోషూట్స్, వెడ్డింగ్ షూట్స్ అన్నీ జరుగుతాయన్నమాట.
అగ్గో అది నా ఫ్రెండ్, అది లాయన్.
ఏది అసలు వాటర్ బాటిల్ బొక్కలు పెట్టారు కానీ వీళ్ళు మాత్రం నీళ్ళు వస్తలేదండి. ఈ వాటర్ వీడియో తీసుకున్నారా?
ఏ వచ్చింది బాటిల్. ఏడా ఇప్పుడు
నైట్ వస్తాంగా మళ్ళీ.
మరి బాటిల్ తెచ్చుకున్నారు ఇప్పుడు దీంట్లో
ఆహా,
మళ్ళీ ఇంటికి వచ్చి బాటిల్ వత్తాలా?
యా
వచ్చిన తర్వాత హైదరాబాద్కి వెళ్ళాలా?
యా యా.
ఇది జరిగే పనేనా?
ఉంది రాంగ్లోనే.
ఒక బిందె నీళ్ళు తెచ్చుకోవాలి అప్పుడు కార్లో.
సో అమ్మ
రామా, ఇంకా నా దగ్గరికి లోపల బాడీ పార్ట్స్కి మొత్తం తీసుకెళ్ళండి.
ఫోనా? వామ్మో, ఇక్కడ పెట్టినండి ఫోను, వాడు చూడండి ఎట్లా అంటున్నాడు.
కాదు, ఇందాక ఇక్కడ పెట్టారు.
పెట్టారు పెట్టారు ఏం పెట్టారు. చూస్తూనే ఉండండి మా ydtv videos.
ఇక్కడ ఉన్నాయి స్ట్రీట్ lights డాడీ, ఇక్కడికి వచ్చి చేయాలి అది.
మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. ఎస్ ఓకే, మీకు నచ్చుతాయి అని అనుకుంటున్నాను మనస్ఫూర్తిగా. అండ్ అలా thank you so much. ఎవరైతే మా ఛానల్స్కి అలాగే మా ఫ్యామిలీకి సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ పేరు పేరున thank you అండి. And thank you so much. అబ్బా, మా అన్నయ్య ఫోన్ చేస్తున్నట్టున్నాడు. కరెక్ట్ ఇది ఫోన్ చేస్తున్నాడు మా అన్నయ్య. ఫోన్ లిఫ్ట్ చేద్దామా?
మనం ఇది మొత్తం తీస్తున్నారు కదా,
ఎట్లా లిఫ్ట్ చేయాలి? ఇది వీడియో తీసేటప్పుడు ఎలా లిఫ్ట్ చేయాలి అర్థం కావట్లేదు.
ఎట్లా డాడీ?
ఏంటి తెలుసు తెలుసు ఏంటి తెలిసిపోద్దులే.
అడ్రస్ తెలిసిపోదా మరి ఇంటిది?